హలో అందరికీ, వచ్చేసాం శ్రీ సీతారాముల కళ్యాణానికి, చూసేద్దాం రండి.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి. ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి. ఆని.
హలో, సో అంగరంగ వైభవంగా మన సీతారాముల కళ్యాణం చూడటానికి రెడీ అయిపోయాం కదా. నేనైతే మార్నింగే 2 o'clock లేసాను. లేచి హడావుడిగా అంతా యాక్చువల్లీ ముందే ప్యాక్ చేసుకొని పెట్టుకున్నా, బట్ ఎంతైనా టెన్షన్ ఉంటుంది కదా, 2-3 అవర్స్ జర్నీ చేసి వెళ్ళాలి. సో మేము లండన్ నుంచి మళ్ళీ టొరంటో వెళ్ళాము. ఈసారి టాకాలో పార్టిసిపేట్ చేద్దామని బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది, ఎందుకంటే అందరం తెలుగు వాళ్ళం కలిసి ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించి, అందులో మనకు అదేదో ఒక రకమైన ఫీలింగ్ మనకి, ఆ స్వామి కళ్యాణం జరిపిస్తే ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. అండ్ ఇవన్నీ తెచ్చుకోమన్నారు, మనకి ఆయిల్, మిగతావి దేవుడి సామాన్లు, సామాగ్రి తీసుకురమ్మన్నారు. ఇంకా పాప ఉంది కాబట్టి నేను బ్లాంకెట్స్ అవి ఇవి ట్రావెల్లో కానీ నెక్స్ట్ డ్రెస్ చేంజింగ్కి అన్నీ తీసుకున్నాం. పొద్దున్నే అయితే బయలుదేరిపోయాం, చాలా రెడీ అయ్యి. అసలు మార్నింగ్ లేసాం కాబట్టి 2:30కి లేసి 2:30కి లేసాము. సో ఫ్రెష్ అప్ అయిపోయి అంత పాపను కూడా రెడీ చేసుకొని మొత్తానికైతే మేము బయలుదేరాం. ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాను. సో నేను గ్రాండ్ మాను తాత మ్యారేజ్కి అని చెప్తూ ఉండింది. అంటే నేను అలానే చెప్పాను, so that she was excited. అసలు పెళ్ళి అంటే ఏంటి అనేది మా పెళ్ళి వీడియో చూసినప్పుడు తనకు అర్థమైంది. సో ఈరోజు ఎలా చేస్తాము, ఐడల్స్కి ఎలా చేస్తాము, రాముల వారికి సీతమ్మ వారిని కూర్చోబెట్టి ఎలా చేస్తాము చూపిద్దాం అనిపించింది పాపకి. అంటే వాళ్ళకి ట్రెడిషన్ తెలియడమే కష్టం కాబట్టి అట్లీస్ట్ ఇలాంటి వాటికి వెళ్తూ ఉంటే కొంచెం అలవాటు అవుతుంది కదా. ఇక మా హస్బెండ్ అయితే మార్నింగ్ పాపం అంతా లగేజ్ అంతా మోసుకెళ్ళి కార్లో పెట్టేసి, అసలు ఎవరు లేసి కూడా ఉండరు ఆ టైంలో, బట్ మేము మాత్రం బయలుదేరిపోయాము. చాలా మంచిగా అనిపించింది, ఒక మంచి ఫెస్టివల్ వైబ్ లాగా. అందరికీ కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది కదా, మనకి ఫెస్టివల్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, లేదు ఎటన్నా వెళ్ళొస్తే కొంచెం మనకి రిలాక్సేషన్గా మన మైండ్ అంతా క్లియర్గా ఉంటుంది, నెగిటివిటీ నుంచి చాలా లైక్ మనకి చాలా దూరం అయిపోయినట్టు, మనం ఏదో పాజిటివిటీకి దగ్గర అవుతున్నట్టు ఉంటుంది. సో నేను మాత్రం నాకు మా నాన్నగారు చాలా ఇష్టపడి మేము కనకదుర్గ టెంపుల్కి వెళ్ళినప్పుడు నాన్న నాకు ఈ చీర అమ్మవారికి కట్టింది కొనివ్వా అన్నప్పుడు
మా నాన్న కొనిచ్చిన చీర కట్టుకొని అలా వెళ్తూ ఉంటే నాకైతే చాలా, అంటే ఏదో పేరెంట్స్తో లేని ఫీలింగ్ అయితే రాలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. అందులో ఎప్పుడు భద్రాచలంలో కానీ లేదా మనకి ఎక్కడ మా ఇంటి పక్కన కూడా రాముల వారి గుడి ఉంది, మా ఇంటికి జస్ట్ 10 అడుగుల దూరంలో ఉండింది. నాకైతే అదే గుర్తొస్తూ ఉండింది. ప్రతి పండక్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసి పొద్దున్నే వెళ్ళి లైక్ డెకరేషన్ నుంచి మళ్ళీ పానకం వడపప్పు తినే వరకు ఉండి మొత్తం కళ్యాణం అంత చిన్నప్పుడు నేను జుహికా అంత ఏజ్ నుంచి అటెండ్ అవుతూ ఉన్నాను ఆ ఫంక్షన్, I mean like సీతారాముల కళ్యాణానికి. ఎందుకంటే మా ఇంటి పక్కన ఉన్న టెంపులే అది, శ్రీరాముడి టెంపుల్. సో చాలా అటాచ్మెంట్. అండ్ మా అమ్మ ఏ బాధ వచ్చినా ఎప్పుడు కానీ రామయ్య సీతమ్మ అమ్మ అమ్మ నాన్న అలా చెప్పుకున్నట్టు ఫీల్ అవుతుంది. సో అలా ఏంటంటే నాకేంటంటే మా గ్రాండ్ పేరెంట్స్ అన్న ఫీలింగ్లోనే ఉంటాను. ఎందుకంటే మా తాతయ్య పేరు నారాయణ, అమ్మమ్మ పేరు సీతమ్మ. సో అందుకని చాలా అటాచ్మెంట్గా అనిపించింది. But that's wonderful. ఎన్ని దేశాలు దాటొచ్చినా మన ట్రెడిషన్ని మనం ఇంకా ఫాలో అవుతూ మన చీరకట్టు, మన బొట్టు ఇవన్నీ ఇక్కడ ఎవరిని పట్టించుకోకుండా నన్ను చాలామంది చూస్తారు, ఏంటి అమ్మాయిలు వియర్డ్గా తయారైందని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ దాని విలువ ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు. సో నేను ఇలా ఆన్ రూట్స్ కాగినప్పుడు కూడా చాలామంది కింద నుంచి పైదాకా ఏంటి అసలు ఈ డ్రెస్ ఏంటి, అటైర్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనుకుంటారు. ఇండియన్స్ అంటే మోస్ట్లీ తెలిసి ఉంటుంది. బట్ ఆల్సో మేము లండన్లో అంటే లండన్ సైడ్ ఏంటంటే చాలామంది మన వైట్ పాపులేషన్ ఎక్కువ. సో అలా అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు డెఫినెట్లీ మాకు ఒక అన్నీ ఇవన్నీ ఆన్ రూట్స్ కానీ లైక్ ఆగినప్పుడు కన్ఫామ్గా అందరూ చూస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు మాకు అంటే మేము ఆ బొట్లు పెట్టుకొని అంత రెడీ అవుతాం కదా, అలా మాకేం అనిపించదు. నాకు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి మనం తెలియాలి కదా, ఏముందిలే భిన్నత్వంలో ఏకత్వం లాగా ఫీల్ అవుతుంటాము. సో అలా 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 ముచ్చట్లు చెప్తూ ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అన్నీ నా చిన్నప్పుడు జరిగినాయి మా హస్బెండ్కి అన్నీ చెప్తూ ఫైనల్గా మేమైతే ఇక్కడికి రీచ్ అయిపోయాం. ఆల్మోస్ట్ టెంపుల్ అండ్ టెంపుల్ దగ్గర ఆల్మోస్ట్ మాకు ఇది ఉన్నట్టుంది, flights I mean like airport ఉన్నట్టుంది. సో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఫ్లైట్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. అప్పుడు అనిపించింది అబ్బా ఇంటికి ఎప్పుడు వస్తాను అని. టెంపుల్కి అయితే ఫైనల్గా రీచ్ అయిపోయాం. సో వాళ్ళు చెప్పినట్టు కమ్యూనిటీ హాల్ సైడ్ వచ్చేయండి అని చెప్పారు. ఇంకా మేము వచ్చేటప్పటికైతే ఎవ్వరూ రాలేదు, ఒక అయ్యగారు మాత్రమే వచ్చారు. సో ఇది SVBPO temple, ఏదో టెంపుల్లో కండక్ట్ చేశారు. సో టెంపుల్ పక్కనే ఉండింది, పక్కన హాల్ అంటే ఏదైతే మ్యారేజ్ ఫంక్షన్స్ అకేషన్స్ జరుగుతాయి అనుకుంటా. సో అకేషన్స్ జరిగే హాల్లో అయితే చాలా పెద్దగా కట్టారు. యాక్చువల్లీ నేను లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఇప్పుడు.
చాలా బాగుంది. అంటే ఆ టెంపుల్కి తమిళనాడు వైపు ఆ టెంపుల్కి వచ్చిన ఫీల్ అనిపించింది. అండ్ మనకైతే అంటే టెంపుల్స్కి వెళ్ళడమే తక్కువ, అందులో అట్లీస్ట్ ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు వెళ్దాం. నేను లోపలికి వెళ్ళి చూసేసి వచ్చాను, అప్పటికి ఎవరు రాలేదు. ఇంకా మా పాపకైతే I mean like తనకి అది చేంజ్ చేసేసాను, తన పట్టులంగా తీసుకొచ్చాను కదా సేమ్. సో అదైతే చేంజ్ చేశాను. ఇంతలో అయ్యగారు వచ్చారు, మేమైతే లోపలికి వచ్చేసాము. సో లోపలికి వచ్చేసరికి చాలా అంటే ఎవరు రాలేదు కాబట్టి మొత్తం అంతా వేకెంట్గా ఉన్నాయి. సరే మనమైతే హెల్ప్ చేద్దాము అని అయ్యగారిని అడిగాను, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, ఇక్కడ ఎవరో ఒక్క ఫ్యామిలీ మాత్రం వచ్చి ఉంటే వాళ్ళు వాళ్ళు ఆడుకుంటుంటే ఇవన్నీ తీసుకురమ్మన్నారు. సో దేవుడి దగ్గరికి అయితే అన్నీ తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ లైక్ మా దినేష్ వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చారు. నేను ఇవి మామిడాకులు ఒక పక్కకు పెట్టేసి అంతా చేసేస్తా ఉన్నాను. అన్నీ తనే లోపల టెంపుల్ నుంచి ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టమన్నారు. ఫైనల్గా రాముల వారు స్టేజ్ మీదకైతే వచ్చేసారు. సో ఇవన్నీ కొంచెం అటు ఇటు చేసేసి సరే మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా కొంతమంది ఇంకా అవన్నీ పీటలు అవన్నీ పెట్టుకుంటూ ఉన్నారు అయ్యగారు. అప్పటికి మేము సరే ఫస్ట్ వచ్చాం కదా, ఆయన లైక్ అక్కడ టాకా వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఫోటో అంత తీసుకుందామన్నారు. సో ఓకే అని ఫోటో తీసుకున్నాం. సో అలా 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 మేము కొంచెం వెయిట్ చేసాంలేండి, చాలాసేపే వెయిట్ చేసాము, ఒక 40 minutes అంతా రెడీ అవ్వాలి కాబట్టి we was waiting. అంతలో వాళ్ళ తండ్రి కూతుళ్ళు ఇద్దరు ముచ్చట్లు పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. సో అలా ఇంకా I mean ఎవరైతే పర్ఫామ్ చేపిస్తారో వాళ్ళు టాకా వాళ్ళు అంత సభ్యులు అంతా ఆ రిజిస్ట్రేషను అదంతా వచ్చారు, కూర్చున్నారు. ఇంకా మా పాప చిన్నపిల్లలతో బాగా ఆడుకుంటూ ఉండింది. సో అలా అలా ఏం లేదు కానీ ఈ పిల్లలకి కట్టు బొట్టు తెలియడం అసలు చాలా తక్కువైపోయింది. అందులో మేమందరం ఇలా చీరలు కట్టుకొని అలా పర్ఫామ్ చేస్తూ, ఓహో మనం ఇండియన్సా, మనం ఈ పర్ఫామ్ ఇలా ఉంటుంది, ఎందుకంటే స్కూల్లో వాళ్ళకి తెలియదు కాబట్టి స్కూల్లో ఎంతసేపు వాళ్ళవే నేర్పిస్తారు కాబట్టి మన కల్చరు మన ట్రెడిషన్ కూడా మనం చూపిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఓకే ఇలా కూడా పర్ఫామ్ చేసుకోవాలి, మనం దేవుడిని ఇలా మొక్కాలి, మన దేవుడు ఇతను, మన అంటే మా పాప ఏజ్ వాళ్ళకి చాలా కష్టం అసలు అర్థం చేసుకోవడానికి కొన్ని కొన్ని థింగ్స్ వాళ్ళు, ఎందుకంటే స్కూల్లో వాళ్ళకి చెప్పేది వేరు, మనం చేపించేది వేరు కాబట్టి ఇంట్లో సో కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. బట్ ఏదైనా కానీ ఇలా మేమైతే అరేంజ్ చేసుకున్నాము. అక్కడ శ్రీరాముడి కళ్యాణం జరుగుతూ ఉంది, ఇక్కడ మేము అరేంజ్ చేసుకున్నాము. దీపం చేసుకోమని చెప్పారు, దీపం పెట్టుకున్నాము. అండ్ రాముల వారికి అభిషేకము అదంతా చేసి మంచిగా హారతులు ఇచ్చి అసలు ఎంత నిజంగా భద్రాచలంలో చేసినంత ఫీల్లో అయ్యగారు అయితే సూపర్గా పర్ఫామ్ చేశారని చెప్పాలి. అసలు ఆయనకు 100% క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే చాలా ఓపిక్గా చాలా ప్రశాంతమైన మనసుతో చాలా నిర్మలత్వంతో చేశారు. చాలా ఎక్కడ కంగారు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా అందరము అసలు ఎంత దైవత్వం లైక్ అంత ఆ ఫీల్లో ఉండిపోయాము ఆయన పర్ఫామ్ చేస్తున్నప్పుడు. నేను అన్నీ ఇవైతే థింగ్స్ తీసుకెళ్ళాను కాబట్టి, నేను నా రాముడికి, మా అక్క కూడా వచ్చింది కాబట్టి మా అక్క రాముల వారి ఫోటో తెచ్చింది. నా దగ్గర వెంకటేశ్వర స్వామి ఏ రూపం అయితే ఏముంది, అన్ని రూపాలు ఒకటే అన్నట్టు ఇదిగోండి మా అక్క. సో ఇలా మేమైతే అందరం కుటుంబ సమేతంగా అసలు ఈ రాముల వారి కళ్యాణంలో పర్ఫామ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. అక్కడ అభిషేకం జరుగుతుంది. సో లైక్ అండ్ అయ్యగారులు కూడా 12 మంది అయ్యగారులు వచ్చారు. అసలు ఎంత బాగా ఓపిక్గా మొత్తం పెళ్ళంతా జరిగే వరకు అందరికి ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఈ టైంలో. లైక్ అంటే ఒక 2 hours 3 hours కంటిన్యూస్గా కూర్చొనే ఉన్నాం. అలవాటు తప్పిపోయి ఉంటుంది కదా వర్క్ అంటే. మనం ఇంట్లో కూడా కింద అసలు రేర్గా కూర్చుంటాము, పైన I mean like ఏదైనా కానీ చైర్స్లో వర్క్ చేసేటప్పుడు చైర్స్లో లేదా ఇట్లానే కూర్చుంటాం కాబట్టి అన్ని పర్ఫార్మెన్సెస్ ఓపిక్గా చూస్తూ కూర్చున్నాము. అంటే ఎలా చేస్తారు. అండ్ జూన్కి అయితే నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను, అలా అలా ఇలా చేస్తారు ఇది ఇది అని చెప్పి. కొంచెం చికాకు చేసింది, లైక్ మార్నింగ్ 3 2:30 3కే లేసింది కాబట్టి కొంచెం చికాకు చేసింది. బట్ ఓవరాల్గా ఏంటంటే కిడ్స్ చికాకు చేస్తారని మనం ఎక్కడికి వెళ్ళకుండా ఉండడం అనేది it's not good. So వాళ్ళని ఇబ్బంది పెడుతూనే తీసుకెళ్తేనే వాళ్ళకి తెలుస్తుంది ఈ ట్రెడిషన్. ఇంకా మనమే లైట్ తీసుకుంటే ఇంకా వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. మనమే చెప్పడం లేదు, ఇంకా వాళ్ళు ఏమనుకుంటారు, మా పేరెంట్సే లైట్ తీసుకున్నారు ఇంకా మేము ఇంకెంత లైట్ తీసుకోవచ్చు అనుకుంటారు. సో అలా కాకుండా కొంచెం నిజంగానే చికాకు పెడతారు, ఓపిక ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటి ఆకలేస్తుంది, అన్నీ తట్టుకోవాలి కదండి. ఆకలికి ముందే ఫుడ్, అసలు టైం టు టైం అన్నీ తట్టుకోవాలి. మనం ఎన్ని తట్టుకొని వచ్చి ఉంటాం అన్నీ ఆకలికి. లైక్ గుడికి వెళ్తే అక్కడ వాళ్ళు పెట్టే వరకు వెయిట్ చేయాలని తెలియాలి మనకి. ఈరోజు ఒక్కొక్క రోజు తినకపోయినా పర్వాలేదు, అది కూడా తెలియాలి కదా పిల్లలకి. నేనంటే అదే అనుకున్నాను, సరే let her wait. మేమైతే నేను ఈసారి యాక్చువల్లీ యూజువల్లీ బిస్కెట్స్ అవి తీసుకెళ్తాను, బట్ ఈసారి లేదు, let her see what అక్కడ తినదు కాబట్టి అక్కడన్నా అట్లీస్ట్ తింటుంది అని చెప్పేసి అక్కడ అలానే ఉంచాను. సో అలా మేమైతే అదే అందరి పిల్లల్ని చూస్తూ కూడా కొంచెం నేర్చుకుంటారు కదా, అందరూ ఎంతో ఓపికగా కాళ్ళని మారుస్తూ కూర్చొని మేమైతే పర్ఫామ్ చేసుకున్నాము. ఇంకా అండ్ సీతారాముల కళ్యాణము బట్టలు, ఈ తాకవాళ్ళ బట్టలు, మళ్ళీ ముత్యాలు, మళ్ళీ ఎలా అయితే మనకి సేమ్ భద్రాచలంలో ఎలా అయితే చేస్తారో అన్నీ అలానే పర్ఫామ్ చేశారు. అన్నీ తీసుకురావడము, అన్నీ తీసుకొచ్చి ఇవ్వడము, అది తల మీద పెట్టుకొని ఎలా అయితే తీసుకొస్తారో అలానే తీసుకొచ్చి ఇచ్చారు. అలానే అవి తీసుకొని అమ్మవారికి డెకరేషన్ అంతా చేసి, అబ్బా ఏమన్నా డెకరేషన్ చేశారు నిజంగా. వన్స్ డెకరేషన్ అయిన తర్వాత మేము చూసినప్పుడు అయితే మాకు చాలా నచ్చింది. నాకైతే 100% అనిపించింది. ఎందుకంటే అంత బాగా డెకరేషన్ చేశారు అమ్మవారికి చీర కట్టి మొత్తము. అసలు మనం ఇన్ని దేశాలు మారొచ్చినా అసలు ఇంత బాగా చేస్తున్నారంటే మెచ్చుకోవాలి. కొన్ని ఉంటాయి లోపాలు ఉంటాయి, ఎవరి ఏ ఆర్గనైజేషన్లో అయినా కొన్ని కొన్ని ఉంటాయి. కాకపోతే ఇంతమందిలో అలా పర్ఫామ్ చేయగలగాలంటే అది కూడా ఒక ఇదే కదా. అందరినీ పట్టించుకోలేరు. కొంతమంది అంటూ ఉన్నారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు లేదా అందరినీ పిలవట్లేదు అంటే ఇంకా అది ఇంపాసిబుల్ లేండి. అందరినీ పిలిచి చేయడానికి, అందరినీ పిలిస్తే టైం అయిపోతుంది అండ్ అనుకున్న టైంకి కూడా కంప్లీట్ చేయలేం. అక్కడికి మనం అంత ట్రై చేసిన వాళ్ళు పాపం ఆల్మోస్ట్ 2 o'clock, మధ్యాహ్నం 2 o'clockకి అట్లీస్ట్ భోజనాలు అంత లైక్ పెళ్ళి అంత భోజనాలు అవ్వగలిగింది. సో ఈ మధ్యలో పర్ఫార్మెన్సెస్ కూడా ఉండున్నాయి. పిల్లలు పాటలు పాడడము, సంగీతము, కొంతమంది డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశారు. అండ్ తర్వాత అందరినీ పిలిచి ఇలా మనకి నామ గోత్రాలు తెలుసుకొని అది కూడా చేశారు. సో వండర్ఫుల్. ఇక్కడ అమ్మవారిని అందరిని రెడీ చేసి ఎంత బాగా గొడుగు పెట్టి అలా అసలు లైక్ చాలా బాగా అనిపించింది. సో అలా అలా పెళ్ళి అనే టైంకి వచ్చేసింది. సో మొత్తము ఇప్పటి వరకు అయితే సో ఫొటోస్ తీసే వాళ్ళు తీసుకుంటున్నారు, వీడియోలు చేసే వాళ్ళు చేస్తున్నారు. అండ్ ఒక పక్క దేవుడి కళ్యాణం చేస్తున్నారు, ఒక పక్క అంతా బాగుండింది, పిల్లలు ఆడుకుంటున్నారు. అండ్ తెలుగు ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు కదా, అందరు తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగులో కమ్యూనికేషన్ ఎక్కువైపోయింది. మా పాపకు కూడా తెలుగు వింటుంటే ఓహో ఓకే ఇలా మాట్లాడాలా, ఓకే ఇలా ఉండాలా, ఇలా తల్లో పువ్వు పెట్టుకోవాలా అని అర్థమైంది అందరినీ చూసిన తర్వాత. ఫైనల్లీ ఇంకా అమ్మవారి తాలిబొట్టు I mean అదే అమ్మవారికి అయితే రాముల వారు మాంగళ్యధారణ టైం వచ్చేసింది. సో ఇంకా పూజ చేసేసి మాంగళ్యధారణ అయితే చేపించారు అయ్యగారు. పర్ఫెక్ట్గా చేశారండి, మంత్రాలన్నీ పర్ఫెక్ట్గా చదువుతూ సూపర్గా పర్ఫామ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఈ టైంలో వడపప్పు అది బాగా ఇంట్రెస్ట్గా తింటాం కదా. అంటే మన ఇంట్లో అయితే చాలా వడపప్పు ఎక్కువ చేసుకొని తింటాం కదా, ఇక్కడ మాకు కూడా బాగానే పెట్టారు. సో మేము అవి కూడా తిన్నాం మధ్యలో. అండ్ మాంగళ్యధారణం జరుగుతుంది. సో అది లైక్ చాలా బాగా అది సేమ్ ఎలా అయితే అలా మనకి భద్రాచలంలో చేస్తారో అలానే చేశారు. సో అలా సీతారాముల కళ్యాణం చూద్దామురారండి అనే మా ఘట్టము కళ్యాణం చూస్తూ అలా మన నాకైతే మా అమ్మ వాళ్ళు బాగానే గుర్తొచ్చారు. బట్ ఇంకేం చేస్తాం, దూరంగా అన్నాం కదా, అందరం కలిసి జరుపుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇంకేం చేయలేము, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని త్యాగాలు చేయాలన్నట్టు ఇప్పుడు మన ఫ్యామిలీ మన ఇది అన్నట్టు అయిపోతుంది కదా. సో అలా చేసుకొని ఓకే కొంచెం సేపు గుర్తొచ్చారు, కొంతసేపు ఓకే సర్లే వాళ్ళే ఎక్కడో అక్కడ చేసుకుంటూ ఉండుంటారు అనుకొని. అండ్ టైం వేరియేషన్ ఉండడం వల్ల చాలా కమ్యూనికేషన్ అనేది చాలా కష్టము. అంటే మనం ఏదో పనిలో ఉంటాం వాళ్ళు చేసినప్పుడు, లేదా మనం మళ్ళీ చేద్దాం అనుకునే టైంకి నిద్రపోతూ ఉంటారు, ఎందుకులే డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. బట్ ఓకే మనం కూడా ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసుకున్నాం, మనము కూడా రాములవారి కళ్యాణంలో ఉన్నాము అంటే వాళ్ళకి హ్యాపీ. సో అలా మేమైతే పర్ఫామ్ చేసుకున్నాం. మీరు అందరు ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ రూపంలో చెప్పొచ్చు. ఎందుకంటే నేను అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు అందరము మనం కమ్యూనికేట్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ చూసారు కదా మల్లెపూలతో అసలు అన్నీ భలేగా మన ఇండియాలో చేసినట్టే చేశారు. అంటే వాళ్ళ ఓపికకి ఇది నిజంగానే మంచిది. అంటే ఎప్పుడు టైం అందరికీ సేమ్ ఉండదు. ఇక్కడికి వచ్చి జాబులు చేసుకొని ఓన్లీ సంపాదించుకోవడం, ఓన్లీ జాబులు చేసుకోవడం ఇలా కాకుండా మన ఫ్యామిలీతో పాటు పక్కన వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా కలవాలి, పక్కన వాళ్ళ ఇదిని కూడా చూసుకోవాలి. సరే ఇలా పర్ఫామ్ చేయాలి అనేది అందరం కలిసి చేసుకోవాలి అనేది అమ్మవారికి తలంబ్రాలు అయితే చేసేస్తున్నారు. అసలు అబ్బా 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 నాకైతే పెళ్ళి మళ్ళీ ఒక పెళ్ళి చూసిన, ఇక్కడ ఎలాగో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటే మన ఫంక్షన్ లాగా ఏం జరగవు కాబట్టి ఇదేంటంటే మన ట్రెడిషన్. చాలామంది నాకు వీడియోలో అడిగారు ఏంటంటే ఇండియా వచ్చావా ఇండియా వచ్చావా అని. అంటే వాళ్ళకి ఆ ఇండియాలో జరిగింది అన్న ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి ఇండియా వచ్చావా ఇండియా వచ్చావా అని అడిగారు. నేను చాలా షార్ట్స్ పెట్టినప్పుడు అందరూ ఇండియా వచ్చావా ఇండియా వచ్చావా అని అడుగుతున్నారు. ఇక్కడైతే అసలు ఏ పుణ్యం దక్కినా దక్కకపోయినా కన్యాదాన పుణ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు. నాకు ఆడపిల్ల పుట్టిందని నాకు చాలా సంతోషంగా ఉండింది అప్పుడు ఫస్ట్. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా మనం కన్యాదానం చేస్తే అంత పుణ్యం దక్కుతుంది అన్నారు కదా. సీతమ్మ వారిని రామయ్య వారికి అయితే అటుపక్క నిలిచిన వాళ్ళు ఏమంటారు ఏమంటారు అని చూస్తూ ఉన్నాను నేను. మేము ఇటుపక్క నిల్చున్నాము. సో వాళ్ళైతే చక్కగా మేము రాముడిని తీసుకుంటామన్నారు. మేమైతే చాలా హ్యాపీ, నాకు ఓకే కన్యాదాన ఫలితం అన్న దక్కుతుంది అనుకొని అది చాలా మంచిగా అనిపించింది. అండ్ మా పాపకైతే దండం పెట్టుకుంటూనే ఉంది. అండ్ ఇక్కడ రాముల వారిని మన ఊరేగింపుగా తీసుకెళ్ళి మొత్తం అందులో అంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. సో మాకు అది కూడా ఆ పుణ్యం కూడా దక్కిపోయింది. అసలు సూపర్గా ఊరేగింపు అందరు కలిసి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మొత్తం రౌండ్గా ఊరేగింపు చేశారు. ఆ తర్వాత భోజనాలు అన్నారు. మేము ఇంకా కళ్యాణంలో అంతా పార్టిసిపేట్ చేసాం కాబట్టి మాకు ఒక లడ్డు భద్రాచలం నుంచి లడ్డు కూడా తెప్పించారు. ఆ ఫీలింగ్ కూడా లైక్ భద్రాచలం నుంచి ఏం లేదనుకోకుండా. సో పులిహోర, సో బేసిక్ ఫుడ్ అయితే బాగానే అనిపించింది. పప్పు పులిహోర ఇవి పెట్టారు. సో అందరూ పిల్లల్ని తీసుకొచ్చి ఫ్రీ ఫుడే యాక్చువల్లీ మనకి ఎవరైతే కళ్యాణంలో పార్టిసిపేట్ చేశారో అదిగో నా చేతిలో ఉంది కదా అది ఇచ్చారు. సో అలా మేమైతే మొత్తం అయిపోయిన తర్వాత మా పాప అయితే ఫుల్ నిద్రపోయింది, టైర్డ్ అయిపోయింది. 2 అవర్స్ కార్ జర్నీలో ఫుల్గా నిద్రపోతుంది. నేను మా హస్బెండ్ ఇంకా జరిగినవన్నీ మాట్లాడుకుంటూ ఫైనల్గా లండన్ అయితే బయలుదేరిపోయాం. ఏ రోజుకి ఆ రోజు మేము అంతే వెళ్తామా, మార్నింగ్ అంత పని చూసేసుకొని ఈవినింగ్ కల్లా బయలుదేరి ఫైనల్గా మా లండన్ అయితే రీచ్ అయిపోతాము. సో చాలా సంతోషంగా జరుపుకున్నాము. మీరు మీ శ్రీరామనవమిని ఈ సంవత్సరం బాగా జరుపుకున్నారనుకుంటున్నాం. ఒకవేళ మీరు ఈసారి బాగా పార్టిసిపేట్ చేయలేకపోయినా, కొంతమందికి ఆడవాళ్ళకి కుదరదు. So definitely I accept it. నాకు అన్ని పండుగలు కుదరవు, కుదిరిన పండుగలు మాత్రమే చాలా సంతోషంగా చేసుకోవాలని అనుకుంటాను. అండ్ కొన్ని పండుగలు అసలు కుదిరినప్పుడు రిలాక్స్ అయిపోతాను, నో ప్రాబ్లం. అన్ని పండుగలు అన్నీ చేసుకొని అన్నీ కుదరాలి అన్నీ చేయాలి అని కాదు, కుదిరినంత వరకు లెక్కలేని లైక్ లెక్కలు వేసుకొని చేసుకోలేం కదా. సో అందుకని కుదిరినంత వరకు మనకి ఓపిక ఉన్నంత వరకు, దేవుడు శక్తి ఇచ్చినంత వరకు అన్నిట్లో ఉండాలని కోరుకుంటాను, కుదిరినంత వరకు చేస్తాను. సో అలా మేమైతే ముచ్చట్లు పెట్టుకుంటూ మా దినేష్ని చాలా డిస్టర్బ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా అన్నీ ఏదేదో మాట్లాడుకుంటూ ఫైనల్గా మా లండన్ వెళ్తున్నప్పుడు నాకైతే అబ్బా ఓకే చాలా సంతోషం. మళ్ళీ మంచిగా వచ్చే సంవత్సరం కూడా ఇదే ఆరోగ్యం, ఇదే సంతోషం, ఇదే సౌభాగ్యం అన్నీ కలిగి ఉండాలని కోరుకుంటూ బాయ్ అందరికీ.